నెల్లూరు జిల్లా కావలిపట్టణం ఎంపీడీఓ కార్యాలయం వద్ద వైఎస్సార్ పెన్షన్ కానుక పంపిణీ కార్యక్రమం బుధవారం జరిగింది. రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. 3000 రూపాయలకు పెంచిన పింఛను కానుకను వారిద్దరి చేతుల మీదుగా లబ్దిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, రాజ్యసభ సభ్యులు మాట్లాడారు. ముఖ్యమంత్రి తన సుదీర్ఘ పాదయాత్రలో ప్రజలు పడుతున్న కష్టాలను చూశారు. ఇలా ఎన్నికల ముందు ఏదైతే చెప్పాడో అవన్నీ నెరవేర్చుతున్న ఏకైక సీఎం జగన్మోహన్రెడ్డి మాత్రమేనని అన్నారు. వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థలను రద్దు చేస్తామని టీడీపీ, జనసేన అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు చెబుతున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
అందరికీ 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేసుకుంటూ, ఈ 2024 సంవత్సరం అందరం కూడా కుటుంబ సమేతంగా మిత్రులతో, శ్రేయోభిలాషులతో, సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో అందరూ కూడా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఈ శుభ సందర్భాన మిమ్మల్ని అందరినీ కూడా భగవంతుడు బాగా చూసుకోవాలని చెప్పి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మా వాలంటీర్స్ ఉదయాన్నే తలుపు తట్టి, అవ్వా జగనన్న మీకు పెన్షన్ పంపించాడు తీసుకోండి అవ్వా అని ఇస్తుంటే ఈరోజు ఆ అవ్వ తాతక ముఖంలో చిరునవ్వు ఏ విధంగా ఉందో మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఎటువంటి ఇబ్బంది కాకుండా ఈరోజు చాలా మంది కూడా ఆరోగ్యం సరిగా లేక మంచాల మీద ఉన్న పరిస్థితి చూస్తున్నాం. అటువంటి వారు పెన్షన్ కోసం బయటికి పోలేని పరిస్థితి. అటువంటి వారికి అండగా ఈరోజు మన వాలంటీర్స్ వచ్చి ఈరోజు పెన్షన్స్ ఇస్తూ ఉంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, పవన్ కళ్యాణ్ ఒక పక్క, ఈ వాలంటీర్ వ్యవస్థని రద్దు చేస్తాం అని చెప్తా ఉన్నారు. దానికి మీ అందరినీ ఒకటే అడుగుతున్నాను, వాలంటీర్స్ వ్యవస్థ కావాలా వద్దా? ఒక్కసారి మీ యొక్క కావాలి అంటే మీ కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టాలని కూడా నేను అడుగుతున్నాను. అటువంటి మంచి వ్యవస్థను పెడితే ఈరోజు వద్దంటాడు. ఇంగ్లీష్ మీడియం పెడితే వద్దంటాడు, ఇంగ్లీష్ చదువు ఎందుకంటాడు. సచివాలయ వ్యవస్థ ఈరోజు పరిపాలన మీ గ్రామాల్లో పెట్టి సచివాలయం కట్టి మీకు ఏ పని ఉన్నా కూడా గతంలో ఎంఆర్ ఆఫీస్, ఎంపీడీ ఆఫీస్ లేదా ఆర్టీఓ ఆఫీస్ పోయే పరిస్థితి. ఈరోజు మీ గ్రామాలని పనులన్నీ కూడా మీకు కావాల్సిన సర్టిఫికేట్స్ ఆరోగ్య సురక్ష ద్వారా అందజేస్తూ ఇళ్ళ వద్దకే మీకు అన్నీ ఇస్తూ ఉంటే అటువంటి సచివాలయ వ్యవస్థను కూడా రద్దు చేస్తానని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు ఆలోచించండి, అటువంటి చంద్రబాబు నాయుడు గారు కావాలా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు కావాలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేది తప్పకుండా ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన. జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.